కంటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత జనరల్ ఎలక్షన్ రావడం, ఆయన కూడా చాలా మ్యాగ్నానిమస్గా సీట్ల విషయంలో ఇబ్బంది పెట్టకుండా నిజాయితీగా, నేను pawankalyan గారిలో చూసిన మొదటి లక్షణం ఏంటంటే నిజాయితీ. ఆయన రాజమండ్రి జైల్లో బయట మాట్లాడిన మాటలు ఒక రాజకీయ నాయకుడి ప్రతివాడు కూడా వాటిని ఏదైనా ఒక్కసారన్నా నెలలో ఒకసారి చదువుకోవాలి వాటిని. అంటే ఒక మాటలో నిజాయితీ, దాన్ని అమలు చేయడంలో ఎలా ఉండాలనే దాని మీద ఆయన చెప్పిన ఆ నిజాయితీ, ఆయన ఇప్పటికీ ఎలా ఉంటారంటే, ఈ నామినేటెడ్ సీట్ల విషయంలో వస్తే అది మేము ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్నాం తప్ప మీరెవరు మా మీద ఒత్తిడి తేవద్దని చెప్పాడు ఆయన. కాబట్టి అటువంటి కాంబినేషన్లో ఇవాళ రాష్ట్రం నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అంటే జగన్ మీద వ్యతిరేకత వేరు, మనం కలిసి పనిచేయటం వేరు. ఈ కాంబినేషన్ చిరకాలం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సార్, రాజకీయాల భవిష్యత్తు మనం చెప్పలేం.